మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. అటు సైడ్ కొంచెం, అటు సైడ్. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదర సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్ష నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయ శ్రీ విష్ణాయ నమః. శ్రీ విష్ణు పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతగ్రహ పిశాచ సర్వదోష నివారణార్థం సకృన్మత సముచ్చర్య ఆసనం.
సత్యనారాయణ వ్రతానికి వచ్చామండి మేము సీను వాళ్ళ ఇంటికి.
అమ్మలక్కలం.
ఛీ, ముత్తైదువులం.
ముత్తైదువులం.
ముత్తైదువులం అనాలి కానీ
అమ్మ రా, నువ్వు కూడా రా.
సీను రా.
దా.
ఏ రా.
దా, దా, దా.
బాయ్.
అమ్మ, అందరం ముత్తైదువులం.
సీను మా ప్రొడక్షన్ మేనేజరు.
ఏ, నా పెళ్లి కాదండి బాబు, పెళ్లి
తొందరగా అవ్వాలని ఈ రోజు పూజ చేస్తున్నాం.
నెక్స్ట్ తను పెళ్ళి అయ్యాక వ్రతంకి వస్తాం.
నా కాదమ్మా, అదిగో అక్కడ ఉన్నాడు.
నెక్స్ట్ తను పెళ్ళి అయ్యాక వ్రతంకి వస్తాం.
ఏం భలే వెలిగింది.
అక్క, అక్క, ఆ లైట్. వచ్చేసాం అక్క ఆల్రెడీ.
ఏమేమి వేసారండి ఇందులో? ఆవు నెయ్యా?
సరే సరే, సస్పెన్స్.
ఓన్లీ నెయ్యేనా ఇది ఇప్పుడు?
నెయ్యి, పాలు.
నెయ్యి, పాలు.
కిస్మిస్.
నెయ్యి, పాలు, జీడిపప్పు, కిస్మిస్ వేసేసారా?
వేసి అయిపోయింది. రవ్వ వేయించాం ఫస్ట్.
రవ్వ వేయించేశారు.
సరే రండి రండి, సరే రండి. ఓకే.
హాయ్ శ్రీమణి.
హాయ్ అక్క.
మీ డాడీని పరిచయం చేయవా?
మా నాన్నగారండి, పంతులైనా అన్నీ చేస్తారు.
ఈరోజు సత్యనారాయణ వ్రతం స్టార్ట్ చేస్తారు.
సత్యనారాయణ వ్రతం స్టార్ట్ చేసాము తమ్ముడు వాళ్ళ ఇంట్లో, ఎల్బీ నగర్ లో ఉన్నాం మేము.
అయితే ఈరోజు మన సత్యనారాయణ స్వామి వారి ప్రసాదము.
సత్యనారాయణ స్వామి ప్రసాదం తయారు చేస్తున్నాము. అంటే నాన్నగారే రెడీ చేస్తారు, మేము సైడ్ నుంచి చిన్నగా హెల్ప్ చేస్తాం అనమాట. ఫస్ట్ ఏలకులు వేయించి తీసేశారు.
యాలక్కాయలు వేయించుతారా?
వేయించేసి తీస్తారు. తీసేసి పౌడర్ లా చేసి, అంటే పంచదార వేసి పౌడర్ చేశారు.
కానీ యాలక్కాయలు వేయించుతారని తెలియదు నాకు.
వేయించేసి పౌడర్ చేస్తారు. తర్వాత వచ్చి నెయ్యి వేసి
డ్రై రోస్టా? అంటే ఉత్తి పొడిగా వేయించుతారు.
పొడిగా. తర్వాత నెయ్యి వేశారు. నేతిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించారు.
వేయించేస్తారు.
వేయించేసి అందులోనే పాలు కూడా పోసేసారు నెయ్యిలో. ఇప్పుడు అది మరుగుతూ ఉంటే, అప్పుడు పంచదార వేస్తారు.
మరుగుతుందిగా, వచ్చేసింది మరుగు.
పంచదార వేసాక మళ్ళీ మరుగుతూ ఉన్నప్పుడు రవ్వ వేస్తారు.
నోట్లో వేస్తే అలా జారిపోతూ ఉంటది అనమాట ప్రసాదం, అంత బాగా చేస్తారు.
అంత బాగా చేస్తారు. పాలు మరుగుతున్నాయి మరి.
ఇంకా కావాలి పాలు, 2 ప్యాకెట్స్.
ఇంకా మరి ఓహో తేడానికి వెళ్ళారా? అదే కదా, అంత కొంచెంలో ఎక్కువ అవ్వదు.
ఇటు గరిటె కింద
రవ్వ చూస్తేనేమో ఎక్కువ ఉంది, పాలు తక్కువ ఉంది.
పాలు ఇంకా కావాలి. ప్రసాదం చాలా బాగా చేస్తారు నాన్నగారు.
మంచి ఇత్తడి గిన్నెలో భగవంతునికి. గంటె కూడా ఇత్తడిదేనా?
గరిటె కూడా ఇత్తడిది.
అదే భలే ఉంది. మేము సత్యనారాయణ స్వామి ప్రసాదము పొడిగా చేస్తాం.
పొడిగా చేస్తారు. అవునవును,
రవ్వ వేయించి షుగర్ అది కలుపుతాం అన్నమాట, డ్రై ఫ్రూట్స్.
అవును, పొడిగా చేస్తారు. మేము ఇలా హల్వా లాగా. మళ్ళీ ఇంకా పాలు అవసరం పడి వేస్తున్నారు.
సో ఇప్పుడు ఈ పాలన్నీ మళ్ళీ పొంగొచ్చే వరకు ఆగి అప్పుడు వేస్తాం.
ఒక కిలో రవ్వకి 4 ప్యాకెట్స్ పాలు.
కిలో రవ్వకి 4 ప్యాకెట్స్ అంటే 2 లీటర్స్.
4 ప్యాకెట్స్, 2 లీటర్స్.
అదిగో పాలు చూసారా చక్కగా మరుగుతున్నాయి కాబట్టి ఇంకా చక్కెర వేసేస్తున్నారు.
చక్కెర.
కొలత ఉంటుందా అండి చక్కెరకి? ఎంతకి ఎంత చక్కెర?
కేజీని పావుకి కేజీన్నర,
కేజీ పావు రవ్వకి
కేజీన్నర
కేజీన్నర చక్కెర
కేజీన్నర చక్కెర, 4 ప్యాకెట్ల పాలు.
పాలు.
సత్యనారాయణ స్వామి వారికి ఇదే చాలా ప్రీతికరమైన
ప్రసాదం.
ప్రసాదం.
ప్రసాదం కదండి. ఇంకా ఏం చేస్తారు మామూలుగా ఈ ప్రసాదంతో పాటుగా?
పంచామృతం
పంచామృతం చేస్తారు.
కలిపేశారా?
కలిపేశారు ఆల్రెడీ. అయ్యో నిజంగా కొంచెం ఫస్ట్ వచ్చి ఉంటే బాగుండేది.
ఓకే. పంచామృతంలో ఏమేమి వేశారండి?
పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర.
అన్నీ మామూలుగా అరటిపండు వేసి కూడా కలిపేస్తారు కదా.
లేదు,
చెప్పండి.
అరటిపండు వేయరా? కొంతమంది ఇచ్చే
వేస్తే దానిమ్మ పళ్ళు, జామ ముక్కలు, యాపిల్ ముక్కలు అవి కూడా వేస్తారు.
అదే నేను ఒకసారి తిన్నప్పుడు వచ్చే ఇలాచీ పౌడర్.
ఇప్పుడు ఇలాచీ పౌడర్
ఇలాచి పౌడర్
ఇలాచీ పౌడర్ అసలు వేయించుతారని తెలియదండి నాకు.
వేస్తారు.
మామూలుగా మేము పచ్చివే
ఎలాచి
వేస్తే స్మెల్ బాగుంటుంది.
అంటే
ఎలాచి, మిరియా, లవంగా కూడా వేయచ్చు.
ఇందులోనా లవంగాలు కూడా, మిరియాలు లవంగాలు కూడానా?
మిరియా కూడా వేయచ్చు. వేయచ్చు.
అంటే మామూలు ఖాళీ పెనం మీద ఊరికే వేయించారా లవంగాలు?
అంతే, ఖాళీ పెనం మీదనే
ఖాళీ
అసలు లవంగాలు వేయించుతారని తెలియదు తెలుసా నాకు.
స్మెల్ బాగుంటుంది అక్క.
వేయించితే పెరుగుద్దా?
లేదు, పౌడర్ పెరుగుతుంది.
పెరుగుద్ది స్మెల్. ఇలాచీ కూడా అవి వేగిపోతాయి
తర్వాత పిక్కలు ఉంటాయి కదా, పిక్కలు పౌడర్ అవుతాయి. మన నోటికి పిక్కలు రాకుండా పౌడర్ అవుతాయి.
ఇలాచీలో పిక్కలు ఉంటాయి.
అవును.
ఆ పౌడర్ స్మెల్లే మనకు వస్తుంది, కానీ మన పిక్కలు నోటికి దొరకవు ప్రసాదం ఇచ్చేటప్పుడు.
ఆహాహాహా. అచ్చా అచ్చా, వేయించడం వల్ల అది అడ్వాంటేజ్.
పౌడర్ పౌడర్ అయిపోతుంది.
పౌడర్ అయిపోద్ది తొక్కలు కూడా.
కానీ మంచి టిప్ చెప్పారండి మీరు. <laughs> ఎందుకంటే నిజంగా ఇలాచీలు తొక్కలు తీసి పడేస్తారు అందరూ. మరి
తొక్కల్లోనే ఉంటుంది.
నేనైతే అలాగే పౌడర్ చేస్తా, కానీ తొక్కలు తగులుతాయి మీరు అన్నట్టు. ఇప్పుడు వేయించడం వల్ల తొక్కలు కూడా మంచిగా పౌడర్ అయిపోతాయి.
తీసుకో.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మీరు?
రవ్వ తీసుకున్నా.
ఎక్కడ కనీసం 15-20 సంవత్సరాలు అవుద్ది. కొద్దిగా వేసి మిల్లింగ్ లాగా కొద్దిగా వేసి వేయాలి.
15 సంవత్సరాల?
అక్క మధ్యలోకి వస్తారా?
కొద్దిగా మిల్లింగ్ లాగా కొద్దిగా వేసి, కొద్దిగా వేస్తే అలాగే అలాగే వేయాలి.
రవ్వ పోస్తున్నావా?
అలాగే
క్వాంటిటీ చూసి ఆపేస్తారా?
ఎందుకంటే డిష్ సరిపోవాలి కదక్క.
అలాగే వేయాలి,
అవును.
అలాగే వేయాలి.
రవ్వ ముందు వేయించి పెట్టుకున్నాం కదా.
వేయించి పెట్టుకున్నాను.
అంటే మామూలుగా డ్రై రోస్టేనా?
మామూలుగా డ్రై రోస్ట్, నెయ్యి ఏం వేయకూడదు.
ఓకే.
అవునా? సరిపోతుంది కానీ
ఇంక అస్సలు నీళ్లు పోయిరా ఇందులో?
మరి కొద్దిగా
ఆహా, అస్సలు వాటర్ ఉంది.
మొత్తం పాలతోనే.
చాలా చాలా ఆపేసి గ్యాస్ తగ్గుతుంది.
సరిపోతుందేమో నాన్న? తగ్గుతుంది, సరిపోతుందేమో.
సరిపోతే పొడి పొడి అవుతుంది కొద్దిగా.
అయితే
వేస్తే వేసి కొద్ది కొద్దిగా కొద్దిగా కొద్దిగా
వేస్తే కొద్దిగా ఈ మొత్తమే ఎక్కువ.
కొద్దిగా ఇద్దాం.
ఎలాగో ఆ ప్రసాదం కూడా ఉంది కదా, ఎక్కువ ఎందుకు, ఇదే కమ్మగా వండుకుంటే
వేసి ఎంత ఉంది అది మొత్తం దగ్గర నుంచి వేసేసి వేసి వేసి మనం చూడదు, పొడి పొడి
కొద్దిగా ఉంది, సరిపోతుంది అక్క.
సరిపోతే వేసేయి మరిగా.
కొద్ది పొడి పొడిగా వస్తుంది అంతే. మరి ఇంకే
మొత్తం కరెక్ట్ లెక్క ప్రకారం వేసేసారు.
కిలో రవ్వ, కిలోన్నర పంచదార, 4 కిలోల ప్యాకెట్ పాలు, హాఫ్ కేజీ నెయ్యి,
హాఫ్ కేజీ మొత్తమా?
200 grams dry fruits.
ఇది ప్లేట్ కూడా వెండిదే కదా?
ఇత్తడి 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 ప్లేట్
అదే ఇత్తడి, ఇత్తడి ప్లేటు, ఇత్తడి గిన్నె, ఇత్తడి గంట భలే ఉన్నాయి. దేవుడి కోసం అంటే ఇత్తడివే పెట్టుకోవాలి మనం, లేదా వెండి.
ఉండాలి ఉండాలి. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి.
ఏం చేస్తున్నావు షూటింగ్స్ ఇప్పుడు?
ఫుల్ చెమటలు. ఇప్పుడు మా అన్నయ్య సీరియల్ చేస్తున్నాను జీ తెలుగుకి. హీరో అత్త క్యారెక్టర్, క్యారెక్టర్ నేమ్ వచ్చి రాములమ్మ.
ఓ
నా కోసం మీరందరూ చూడండి.
ఓ ఇప్పుడు టెలికాస్ట్ అవుతుందా?
టెలికాస్ట్ అయిపోయింది, మార్చి 25th నుంచి రన్ అవుతుంది, స్టార్ట్ అయిపోయింది, రన్నింగ్లో ఉంది.
స్టార్ట్ అవుతుంది ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఏం క్యారెక్టర్ నీది?
రాములమ్మ హీరోకి అత్తగా, గయ్యాలి కాదు, కొంచెం హడావుడి అత్త.
గయ్యాళ? సాఫ్టేనా? అవునా? చూడండి అందరూ, మీ ఇంటర్వ్యూ తీసుకుందాం మెల్లగా.
Thank you, thank you.
ఉండండి ఒక్క నిమిషం.
వేసేసారు నాన్న.
బాగా దగ్గరకు వచ్చేసాక ఆవు నెయ్యి.
మళ్ళీ పైనుంచి నెయ్యి, అస్సలు అడుగు పట్టకుండా ఇది కలుపుతూనే ఉండాలి.
పైగా ఇత్తడిది తొందరగా అడుగు పడుతుంది. సో పక్కనే నించోవాలి మనం.
అంతే.
కొద్దిగా వేడి చేస్తే మొత్తం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
దగ్గర పెట్టండి, అలా పెడితే వచ్చేస్తుంది వేడికి. ఇంకా అన్ని వేసేసినట్టే కదా.
అన్నీ వేసేసినట్టే అక్క. ఇంకా వెళ్ళి దేవుడి దగ్గర ఇలా పెట్టేయడమే. అంతే, అయిపోయింది.
క్లాత్ పట్టుకో, క్లాత్ పట్టుకో గట్టిగా.
స్టవ్ ఆపేసాం ఇంకా.
స్టవ్ ఆపేసాం. దీనిపైన ఈ మూత పెట్టుకొని దేవుడి దగ్గర తీసుకొని వెళ్ళిపోవడం.
తీసుకెళ్దామా ఇంకా మరి?